హలో, ఇటీవలి కాలంలో మనం సోషల్ మీడియాలో బాగా చూస్తున్నాం. దేశవ్యాప్తంగానే కాకుండా, అంటే మన కంట్రీ వ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా తుఫానులు, అలజడులు, సునామీలు ఈ స్థాయిలో భయపెట్టిన సందర్భాలు గతంలో అయితే మనం చూడలేదు. విపరీతమైనటువంటి తుఫాన్లు, గాలులు వస్తున్నాయి. మీకు కొన్ని డేట్స్ చెప్తాను నేను. June 28th, July 15th and 19th, August 3rd and 29th, September 5th, 13th, 23rd. ఈ డేట్స్ ఏంటి అనుకుంటున్నారా? అవును, బంగాళాఖాతంలో అల్పపీడనాలు ఏర్పడినటువంటి డేస్ ఇవి. ఋతుపవనాల సమయంలో బంగాళాఖాతంలో అల్పపీడనాలు సర్వసాధారణంగా ఏర్పడుతూ ఉంటాయి, మనకు తెలుసు. వాటి సంఖ్య ఇంతలా పెరగడం, వెంట వెంటనే ఏర్పడడం, తీవ్ర రూపం దాలుస్తూ ఉండడం, తుఫాన్లుగా మారడం, కుంభవృష్టి కురిపించడం, ఇవన్నీ కూడా అసాధారణంగా విశ్లేషిస్తున్నారు వాతావరణ శాస్త్రవేత్తలు. అయితే ఈ సంవత్సరం సెప్టెంబర్ నాటికంటే మనం ఇప్పుడు మాట్లాడుకునే సమయం వరకు కూడా 8 సార్లు తీవ్ర అల్పపీడనాలు తూర్పు తీరాన్ని భయపెట్టించాయని చెప్పాలి. అసలు ఎందుకు ఇంతలా భయపెట్టిస్తున్నాయి? ఎందుకు ఇంతలా తుఫాన్లు గతంలో లేని విధంగా విధ్వంసం సృష్టిస్తున్నాయి? ఎందుకంటే వాతావరణంలో మార్పులు, భూతాపం వల్ల మహాసముద్రాలన్నీ వేడెక్కిపోతున్నాయని, వర్షపాతంలో అసాధారణ పరిస్థితులు సంభవిస్తున్నాయనడానికి సాక్షిభూతమేదంటున్నారు. మరి ఈ సంవత్సరం నైరుతి సీజన్ అంటున్నారు శాస్త్రవేత్తలు. ఇక ఋతుపవనాల సమయంలో బంగాళాఖాతంలో అల్పపీడనాలు సాధారణమే అయినా కూడా వాటి సంఖ్య ఇంతలా పెరగడం, వెంట వెంటనే ఏర్పడడం, తీవ్ర రూపం దాల్చి పెద్ద భారీ తుఫాన్లుగా మారడం, చాలా ఎఫెక్ట్ పడడం, కుంభవృష్టి కురిపించడాన్ని వీళ్ళంతా కూడా చాలా అసాధారణమైనటువంటి వాతావరణ పరిస్థితులుగా వాళ్ళు చెప్తున్నారు. బంగాళాఖాతంలో తుఫాన్ల సంఖ్య కానీ అలాగే వాటి తీవ్రత కానీ క్రమేపీ పెరుగుతూ వస్తోంది. తదుపరి భారీ వర్షాలు కురుస్తుండడంతో తీర ప్రాంతాల్లోనే కాదు, మధ్య ఉత్తర భారతం వరకు కూడా అధిక శాతం జనాభా ప్రభావితమవుతోంది. ఏపీలో ఉన్న విజయవాడ, తెలంగాణలోని ఖమ్మం ప్రాంతాల్లో ఇటీవల కుంభవృష్టికి కూడా ఇక్కడి పరిస్థితులే కారణంగా చెప్పచ్చు. సహజంగా బంగాళాఖాతంలో అల్పపీడనాలు చాలా ఎక్కువే. ఈసారి వాటికి లానినో ప్రభావం కూడా తోడైంది. మరి ఈ సీజన్లో ఇప్పటికే 8 తీవ్ర అల్పపీడనాలు ఏర్పడ్డాయి. అందులో 5 అయితే వాయుగుండాలుగా బలపడి తెలుగు రాష్ట్రాలకు సంగతి చూస్తే కనుక వాటిపై తీవ్ర ప్రభావాన్ని చూపించాయి. తీరం వైపు వెళ్తున్నట్లే కనిపించిన తుఫాన్లు సముద్రంలోనే తమ దిశ మార్చుకుంటున్నాయి లేదా సడన్గా తీవ్రతరమైపోతున్నాయి. అంటే ఎక్కువగా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా భూతాపం కానీ తీరం కోత కారణంగా భవిష్యత్తులో తుఫాన్ల ఉధృతి మరింత పెరగవచ్చని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఇక ఏప్రిల్, జూలై, అక్టోబర్, నవంబర్ సీజన్లలో కూడా తుఫాన్లు ఎక్కువగా ఏర్పడవచ్చని, ముఖ్యంగా వర్షాకాల ఆరంభం జూన్, జూలై నెలల్లోనే పెను ప్రభావం చూపవచ్చని అంచనా వేస్తూ ఉన్నారు. మొత్తానికి తుఫాన్ల తీవ్రత అయితే పెరుగుతూ వస్తోంది. దీనికి సంబంధించి శాస్త్రవేత్తలు ఆ ఫలితాలను విశ్లేషిస్తూ వస్తున్నారు. అయితే ఫ్యూచర్లో ఖచ్చితంగా ఇవి పెరిగే ఛాన్సే ఉందని ఘంటాపథంగా వారు చెప్తున్నారు.